రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ తన చిన్న కొడుకు అనంత్ అంబానీ పెళ్లి నా భూతో నా భవిష్యత్ అన్నట్లుగా చేశారు. ఎంతలా అంటే ప్రపంచం మొత్తం తెలిసేలా దేశ విదేశాల్లోని సెలబ్రిటీలకు చెక్కులు ఇచ్చి మరీ పిలిపించారు ఆయన. ఒకరా ఇద్దరా, అసలు బయట కనిపించని స్టార్లు కూడా తన కొడుకు కోసం స్టెప్పులు వేయించారు ఆయన. మనం కామన్ గా అంటుంటాం కదా పైసామే పరమాత్మ అని, అది నిజమని చూపించారు ముఖేష్ అంబానీ. ఇక కొడుకు పెళ్లికి ఖర్చులు ఎక్కువయ్యాయనుకున్నాడో ఏంటో కానీ తన గుజరాతీ బుద్ధి చూపించారు. జియో రేట్లు పెంచి ఆల్రెడీ కస్టమర్ల నుంచి చదివింపులు కూడా తీసేసుకున్నారు. మనం కష్టపడి సంపాదిస్తే లాభాల్లో ఉన్నా కూడా జనం నుంచి డబ్బులు పెట్టుకున్నారు అంబానీ. అందుకే ఆ డబ్బును నీళ్లలా తన కొడుకు కోసం ఖర్చు పెట్టారు. ప్రభుత్వానికి లెక్కలు చెబితే ట్యాక్సులు కట్టాలి. ఇక మోడీ సర్కారు ఉంది, ఎంత ఖర్చు పెట్టినా పన్నులు అడిగేవారుండరని ఏకంగా 7 నెలల పాటు తన కొడుకు పెళ్లి చేశారు. ఇంత గొప్పగా చేయాలా, పేదలకు ఇస్తే బాగుపడతారు కదా అని మీరు అనుకోవద్దు. అది గుజరాతీ బ్లడ్, రక్తం తాగడమే కానీ ఇవ్వడం ఉండదు. ఇక తన చివరి కొడుకు ముద్దుల పుత్రుడు, పైగా అనారోగ్యంతో చిన్నప్పటి నుంచి బాధపడుతున్నాడు. అతని కళ్ళలో ఆనందం చూసే వరకు తాను ఇష్టపడిన రాధికా మర్చెంట్తో పెళ్లి చేస్తున్నారు ఆయన. రాధికా తండ్రికి కూడా స్టీల్ సహా ఇతర పరిశ్రమలున్నాయి. వేల కోట్ల సామ్రాజ్యానికి ఆయన కూడా ఓనరే. కాకపోతే అంబానీ అంతా ఏమాత్రం కాదన్నమాట. ఇక మనం చెప్పుకోవాల్సింది పెళ్లి గురించి. 350 కోట్ల రూపాయల విలువైన బంగారు వర్ణంతో చేసిన బట్టలను పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ధరించారు. ఇక అలాంటి బట్టలు రోజు వేడుకకు ఒకసారి వేసుకోవటం, విడిచి పడేయటం, ఆ తర్వాత మరొకటి. అయినా కూడా తరగని సంపద ఉంది. ట్యాక్సులు కట్టడం కంటే తన కొడుకు పెళ్లిని ఘనంగా చేసుకోవచ్చు అనేది ముఖేష్ అంబానీ ఆలోచన. అందుకే అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి కుదరగానే ఆయన మొదట తమకు ఎంతో నమ్మకమైన దేవుడి దగ్గర ఎంగేజ్మెంట్ చేశారు. డిసెంబర్ 29, 2023న రాజస్థాన్లోని ఓ చిన్న గుడి దగ్గర కుటుంబ సభ్యుల మధ్య శాస్త్రోక్తంగా ఎంగేజ్మెంట్ చేశారు. ఎందుకంటే ముఖేష్ అంబానీ సంప్రదాయాలను బలంగా పాటిస్తారు, దైవభక్తి ఎక్కువే అని చెప్పొచ్చు. ఇక దేవుడి దగ్గర ఎంగేజ్మెంట్ చేసుకుని రాగానే ఏకంగా ధూమ్ధామ్ అంటూ జనవరిలో ఎంగేజ్మెంట్ పార్టీ ఇచ్చేశారు. ఇందుకోసం ఏకంగా 600 మంది సెలబ్రిటీలను పిలిచారు. మొదట జనవరి 18న మెహందీ ఫంక్షన్ ను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత గోల్ దనా ఎంగేజ్మెంట్ పార్టీని రాజస్థాన్లో చేశారు. ఈ వేడుకకు 1200 కోట్లు ఖర్చు పెట్టారని కామెంట్స్ వినిపించాయి. దాదాపుగా సెలబ్రిటీలందరినీ కూడా పిలిచారు. మరి వారంతా ముఖేష్ అంబానీకి క్లోజా లేదంటే పరిచయం ఉన్నవారా అంటే కానే కాదు. కేవలం ఒక ప్రైవేట్ వేడుకలు నిర్వహించే కంపెనీకి ఈ ఆర్డర్ ఇచ్చారు. వీరంతా కూడా ముఖేష్ అంబానీ కొడుకు వేడుకకు మీరు హాజరు కావాలని ఇన్విటేషన్ చేస్తారు. ఆ తర్వాత హీరోలు, హీరోయిన్లు, స్పోర్ట్స్ పర్సన్స్ కి మీ రేట్ అంతా అని అడుగుతారు. తాము ఇంత ఇస్తామని చెబుతారు. ఆ చెక్కు తీసుకుని స్టార్స్ అంతా హాజరయ్యారు. కాకపోతే మెహందీకి పెద్దగా ఎక్కువ మందిని పిలవలేదు ముఖేష్ అంబానీ. దగ్గర వారిని, కొంతమంది సెలబ్రిటీలను పిలిచారు. మరి ఎంతైనా ముఖేష్ అంబానీ ఇంట పెళ్లికి స్టార్స్ లేకుంటే కల ఉండదు కదా. అందుకే చెక్కులు ఇచ్చి వారికి స్టార్ హోటల్స్ లో బస కల్పించి మరి ఈ వేడుకకు పిలిపించుకున్నారు. ఈ సీన్ వినగానే మీకు ఈవీవి సత్యనారాయణ మూవీ గుర్తొచ్చుండాలి. ఎందుకంటే ఇలాంటి సీన్ ఆయన ఎప్పుడో ఊహించేశారు. పెళ్లికి డబ్బులు ఇస్తే గెస్టులను అరేంజ్ చేస్తాం, ఎక్కడైనా ఎవరైనా పోతే కూడా ఏడవడానికి బంధువులు అక్కర్లేదు, సైడ్ క్యారెక్టర్లను పిలుస్తాం, కావాల్సినంత సేపు ఏడుస్తారని చెబుతూ ఉంటారు. అది మీకు గుర్తుండే ఉండొచ్చు. సరిగ్గా ఇదే సీన్ ఇప్పుడు ముఖేష్ అంబానీ ఇంట జరుగుతోంది.
మార్చిలో ప్రీ వెడ్డింగ్ పార్టీలో బాలీవుడ్ హీరోలంతా స్టెప్పులేశారు. ముగ్గురు ఖాన్లకు తోడు ఏకంగా రామ్ చరణ్ కూడా హాజరయ్యారు. ఆ తర్వాత పేరున్న బాలీవుడ్ హీరోల నుంచి ప్రతి ఒక్కరూ ఈ వేడుకకు హాజరయ్యారు. దాదాపు 1200 మంది టాప్ సెలబ్రిటీలను పిలిచారు. దేశవ్యాప్తంగా పేరున్న 100 మంది చెఫ్లను పిలిచి వంటలు చేయించారు ముఖేష్ అంబానీ. ఈ వేడుకకు బిల్ గేట్స్ నుంచి ఫేస్బుక్ అధినేత మార్క్ జుకర్బర్గ్ సహా ఇంకా ట్రంప్తో పాటు అమితాబ్ ఫ్యామిలీ కూడా హాజరైంది. అనంత్ అంబానీ ఇంట్లో ఈ సినిమా వాళ్ళంతా కూడా డాన్సులు వేశారు. ఈ వేడుకకు ఒక్కో బాలీవుడ్ బిగ్ స్టార్ కి దాదాపుగా 5 కోట్ల రూపాయలు ఇచ్చారన్న టాక్ వినిపించింది. ఇక హీరోయిన్లకు 25 లక్షల నుంచి వారి రేంజ్ని బట్టి 2 కోట్ల రూపాయలు ఇచ్చారట. ఇది కాకుండా బయట వారికి స్టార్ హోటల్స్ నుంచి ప్రత్యేక విమాన సదుపాయాలు కూడా ఉచితం. మొత్తం 2 రోజులకు గాను ముందే స్టార్ హోటల్స్ లో రూమ్ ను బుక్ చేశారు. దాదాపు 2000 కోట్ల రూపాయలను ఈ వేడుక కోసం ఖర్చు చేశారు. ఎంతలా అంటే 3 గంటల సేపు పాటలు పాడిన రెహానాకు 78 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆమె 15 మంది సిబ్బందికి ఖర్చులు, విమాన ఛార్జీలు మళ్లీ అదనం. ఇలా నీళ్లలా డబ్బును అలా చల్లేశారంతే. అంటే ముఖేష్ అంబానీ ఇంటికి ప్రేమతో వెళ్లిన వారెవరూ లేరన్నమాట. డబ్బులు తీసుకుని వెళ్ళి అక్కడ డాన్సులు చేయాలి, మీడియాకు కనిపించాలి. ఆ ఫోటోలను స్పెషల్ టీం మీడియాకు లీక్ చేస్తుంటుంది. కొంతమంది పేరున్న మీడియా జర్నలిస్టులను ఆహ్వానించారు. ఎందుకంటే ఎంత గ్రాండ్గా వేడుక జరుగుతుందనేది ప్రపంచానికి తెలియాలి కదా. అందుకే అలా డబ్బులిచ్చి వేడుకలకు పిలిపించారు. మరి స్టార్లు అలా చీప్గా వెళ్తారా అంటే ఎందుకెళ్లరు? ఇంట్లో కూర్చునే కంటే అలా వెళ్ళి కాసేపు స్టెప్పులేస్తే కోట్ల రూపాయలు వస్తాయి. పైగా ఫుడ్ సహా స్టార్ హోటల్ రూమ్లో బస ఫ్రీ. ఇక ఈ ప్రీ వెడ్డింగ్ వేడుక ముగిసిన తర్వాత మేలో యూరోపియన్ క్రూజ్ షిప్ లో సెలబ్రేషన్స్ ను నెల రోజుల పాటు దగ్గర బంధువులతో జరుపుకున్నారు. ఈ వేడుకను మొదట సిసిలియన్ సిటీలో లగ్జరీ షిప్ లో వేడుకలు మొదలై ఏకంగా రోమ్ లో ముగిశాయి. ఎవరూ ఫోన్లు తీసుకుని వెళ్ళడానికి వీల్లేదు, చివరకు దగ్గర వారైనా సరే. అంతేకాదు 50 కోట్ల రూపాయలు ఇచ్చి కెటీ పెర్రీతో పాటలు డాన్సులు చేయించుకున్నారు. నెల రోజుల పాటు యూరప్ లో వేడుకలు జరుపుకొని వచ్చారు. ఇక పెళ్లికి ముందు 50 పేద జంటలకు పెళ్లి చేసి వారికి కానుకలు కూడా ఇచ్చారు ముఖేష్ అంబానీ దంపతులు. జూలై 2 నుంచి ఇక మెల్లిగా వేడుకలు మొదలు పెట్టారు. జూలై 8న హల్దీ సెరమనీని మళ్లీ చేశారు. దగ్గర బంధువులతో ఈ వేడుకను చేసుకున్నారు. ఇక ఆ తర్వాత జియో సెంటర్లో పెళ్లి వేడుకలు చేశారు. దీంట్లో 16,000 మందికి ఏర్పాట్లు చేశారు. అయితే ఈ వెడ్డింగ్ సెరమనీ కోసం దేశంలోని నలుమూలల నుంచి సెలబ్రిటీలను పిలిచారు ముఖేష్ అంబానీ దంపతులు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి మహేష్ బాబు, రామ్ చరణ్, వెంకటేష్, రానా హాజరయ్యారు. తమిళ సినిమా పరిశ్రమ నుంచి రజనీకాంత్, సూర్య, అట్లీ, ఏఆర్ రెహమాన్తో పాటు మరికొంతమంది హాజరయ్యారు. క్రికెటర్లు ధోని నుంచి సూర్యకుమార్ యాదవ్ వరకు ఈ వేడుకల్లో స్టెప్పులేశారు. అమితాబ్ నుంచి ఖాన్ల వరకు నిలబడడానికి ప్లేస్ కూడా లేకుండా డాన్సులు వేశారు. మామూలుగా తన కూతురు పెళ్లిని కూడా బయట ప్రపంచానికి చూపించిన రజనీకాంత్ సైతం ఈ వేడుకలో స్టెప్పులేశారు. అది కూడా పెళ్లి కొడుకు నడుస్తుంటే ధోని సైతం సిగ్గుపడకుండా ఎగిరి గంతులేశారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారు? ముఖేష్ అంబానీ కొడుకంటే వీరికి ప్రేమ లేదా దగ్గర బంధువులా? రజనీకాంత్ లాంటి సింపుల్ స్టార్ ఇలా స్టెప్పులేయటం వెనక పెద్ద కథ ఉంది. రెజ్లర్ జానీ వచ్చాడు. లాగు కూడా సరిగ్గా వేసుకుని పాప్ సింగర్ జస్టిన్ బీబర్ కు 80 కోట్లు ఇచ్చారు. ఇలా ఎంతో మంది ఇంటర్నేషనల్ స్టార్స్ ను ఈ పెళ్లి వేడుక ముందు స్టెప్పులేసి అలంకరించేందుకు పిలిచారు.
అంతమంది జనంలో తొక్కుకుంటూ వెళ్ళడం ఎవరికి ఇష్టం ఉంటుంది? ఎవ్వరికీ ఉండదు. అందుకే ముందే గెస్టులకు చెక్కులు వెళ్ళిపోతాయి. దాదాపుగా 100 విమానాలు, 120 ఫాల్కన్ జెట్లు, 1000 కార్లు, 4000 హోటల్ గదులను బుక్ చేశారు. ఎవరికి వారికే ముందే ఒకరిని అసిస్ట్ చేస్తారు. ఇక సహాయకుడు కారు, హోటల్ గదినిచ్చేస్తారు. వారిని అసిస్టెంట్లు తీసుకొని స్టార్ హోటల్లో దించుతారు. ఇక ముఖేష్ అంబానీ రేంజ్కి తగ్గట్టుగా ముందే డ్రెస్ కోడ్ ఇచ్చారు. ట్రెడిషనల్ వేర్ ఫారినర్స్ కి ముందే డిజైనర్స్ తో ఏర్పాట్లు కూడా చేయించారు. మనవారంతా సొంతంగా కొనుక్కొని వెళ్లారు. అయితే ఇదంతా కూడా ఉత్త డొల్లా. డబ్బులతో డెకరేషన్లు, డబ్బులతో గెస్టులు, డబ్బులు ఇస్తే వచ్చిన అతిథులు, డబ్బులతో వేల రకాల వంటలు, కళ్ళు జిగేలమనే లైటింగులు, కోట్లు ఖర్చు పెట్టి ఇప్పించుకునే పబ్లిసిటీ, అంతా డబ్బు చుట్టే తిరుగుతుందన్నమాట. చివరకు పెళ్లి తర్వాత కూడా ఆశీర్వాద్ సర్వనే పేరుతో దీవించే కార్యక్రమంలో కూడా డాన్సులు తళుక్కులు వేశారు. అనంత్ అంబానీ ఎవరిని పిలిస్తే వారొచ్చి ముందు డాన్సులు చేశారు. అనంత్ అంబానీ ఒకసారి సల్మాన్ ఖాన్ని, మరోసారి షారుఖ్ ఖాన్ని పిలిచాడు. ఆ తర్వాత రణబీర్, రజనీకాంత్లను పిలవగానే స్టెప్పులేశారు. కానీ ఇక్కడే ఓ విషయం గమనించాలి. ఒక్కరి కాళ్ళు కూడా మొక్కి అనంత్ అంబానీ దంపతులు ఆశీర్వాదం తీసుకోరు. కావాలి అంటే చెక్కులు తీసుకుని వెళ్ళమంటారు. ఇక ఆదివారం మంగళ ఉత్సవంతో పెళ్లి ముగుస్తుంది. ఇది పెళ్లి ముగింపు వేడుక. దీనిని అతి దగ్గర వారితో కలిసి తమ 27 అంతస్తుల భవనమైన యాంటీలియాలో చేస్తున్నారు ముఖేష్ దంపతులు. ఈ వేడుకలు ఇలా జరుగుతుంటే చాలా మంది ఎంతమంది స్టార్లు తొక్కుకుంటూ వెళ్లారని అంతా మాట్లాడుకుంటున్నారు. కానీ స్టార్ హీరో నాగార్జున ఈ విషయాన్ని ఎప్పుడో చెప్పారు. తనను కూడా చాలా మంది పిలుస్తుంటారు. పెళ్లికి వస్తే కోటి రూపాయలు ఇస్తాం, 2 కోట్లు కూడా ఇస్తామని పిలుస్తుంటారు. కానీ నాకు అలా వెళ్ళడం చిరాకు. డబ్బులు తీసుకుని వెళ్ళడం ఏంటి? ప్రేమతో వెళితే వెళ్ళాలి, లేదంటే ఇంటి దగ్గరే ఉండాలి. నేను మాత్రం వెళ్ళనన్నారు నాగార్జున. అయితే నాగార్జున ఈ పెళ్లిని ఉద్దేశించి చెప్పలేదు, ఎప్పుడో చెప్పారు. నాగార్జున చెప్పిందే నిజమైంది. కానీ వీరంతా కూడా ఇంటి దగ్గర కూర్చునే కంటే అలా వెళ్ళి 5-6 కోట్లు సంపాదించుకుని మళ్ళీ వచ్చేస్తారన్నమాట. పైగా 5 స్టార్ వసతులు, 5-6 గంటలు కష్టపడితే చాలు, 2 రోజులు అలా వెళ్ళి స్టెప్పులేసి ఫారెన్ ఫుడ్ ని కూడా టేస్ట్ చేయొచ్చు అనేది వారి ఆశ. అంతే తప్ప వీరందరూ పిలిస్తే ప్రేమతో వెళ్ళిన వారు కాదు. వాళ్ళు కూడా ఆశీర్వాదాలు తీసుకునేవారు అస్సలు కాదు. అంటే మొక్కు కాదనమాట, ఓన్లీ చెక్కే. మరి మీరేమంటారు?